ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం అర్జునుడు ఏ రకంగా అయినా రేపటి సూర్యాస్తమయం అయ్యే లోపల సైంధవుని వధించే వధ చేయాలని, అదేం పెద్ద కష్టమైన విషయం కాదని అనుకోవడం, అలాగే సూర్యాస్తమయం వరకు సైంధవుణ్ణి కాపాడితే ఇక యుద్ధంలో మనకి విజయమే చేకూరుతుంది అని దుర్యోధనుడు అనుకోవడం దాకా తెలుసుకున్నాం. అయితే అర్జునుడు ముందు రోజు రాత్రి జరిగింది కల అన్న భావంలో ఉన్నాడు. కృష్ణ పరమాత్మ ధర్మరాజుతో ఈరోజు అర్జునుడు తప్పకుండా సైంధవుని దునుమాడి యుద్ధంలో గెలుస్తాడు, బెంగ పెట్టుకోవద్దు అని చెప్పాడు. అప్పుడు అర్జునుడు వచ్చి ధర్మరాజుకి నమస్కరిస్తే ధర్మరాజు గారు అన్నారు, ఓ అర్జున, నీ శరీరంలో తళతళమనే కాంతి ప్రస్ఫుటంగా కనబడుతోంది. దైత్యాంతకుడైన శ్రీకృష్ణుడు కూడా ఎలాగైనా ఇవాళ సూర్యాస్తమయం లోపల నీ ప్రతిజ్ఞ నెరవేరాలని బహుజాగరూకతతో కృతకృత్యుడై ఉన్నాడు. ఇవాళ నువ్వు తప్పకుండా గెలుపు సాధిస్తావని ఆశీర్వచనం చేశాడు. ధర్మరాజుతోటి, నిన్న నేను కలలో ఈ వాసుదేవునితో కలిసి ఒక అద్భుతాన్ని చూశాను. మీరందరూ నాకు వచ్చిన కలని వినండని అర్జునుడు తనకు వచ్చిన కల, అందులో తను ఈశ్వరానుగ్రహం పొందిన వైనం వివరణ చేస్తే అందరూ చాలా ఆశ్చర్యపోయారు. యుద్ధానికి బయలుదేరుతున్న పరమాత్మ విజయానికి ఏ ఏ మంత్రాలను పఠిస్తే, జపం చేస్తే దేవతల అనుగ్రహం కలుగుతుందో అటువంటి మంత్రాలన్నింటినీ కూడా జపం చేసి వల్లె వేయించి రథమంతటికీ గొప్ప తేజస్సును చేకూర్చాడు. అర్జునుడు గాండీవాన్ని ఇతర ఆయుధాలని సిద్ధం చేసుకుని బ్రాహ్మణుల ఆశీర్వచనాలను పొంది మేరుపర్వతం ఎక్కే సూర్యభగవానుని వలె రథాన్ని అధిరోహించాడు. పాండవులకు అనుకూలంగా అనేక శుభశకనాలు కనబడుతున్నాయి. మంచి గాలులు వేస్తున్నాయి. అప్పుడు అర్జునుడు సాత్యకిని దగ్గరకు పిలిచి, ఓ సాత్యకి, శకనాలు పరిశీలిస్తే మనకి అనుకూలంగా ఉన్నాయి. నేను యుద్ధానికి బయలుదేరుతున్నాను. మనం తప్పకుండా విజయం సాధిస్తాం. నేను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకుని సైంధవుని సంహరించడం ఎంత ప్రధానమో ధర్మరాజుని రక్షించుకోవడము కూడా అంతే ప్రధానం. ఇక్కడ నువ్వు ధర్మరాజు రక్షణ భారం వహిస్తూ ఉండు. ఎందుకంటే నేను సైంధవ వధ చేసి నా ప్రతిజ్ఞ నిలబెట్టుకున్న ద్రోణాచార్యులు ఇక్కడ ధర్మరాజును బంధిస్తే అక్కడ చేసిన ప్రయత్నం అంతా నిష్ప్రయోజనం అయిపోతుంది. ఇక్కడ ధర్మరాజును నువ్వు కాపాడినా నేను సైంధవుని వధించలేకపోతే అప్పుడూ ప్రయోజనం సిద్ధించదు. రెండు అత్యంత ప్రధానమైన కార్యక్రమాలు. నా దిక్కున శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు. నా గురించి బెంగ పెట్టుకోవాల్సిన పని లేదు. అఖిల విద్యాపారంగతులైన ద్రోణాచార్యులు ధర్మరాజును ఎలాగైనా బందీకృతిని చేస్తానని శపథం చేసి ఉన్నారు. శక్తిమంతుడైన ఆయన చేసిన శపథం తెలుసు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు. ఇక నాలుగవ రోజు యుద్ధంలో ద్రోణాచార్యులు కూడా ఎంతో జాగ్రత్తగా శకట వ్యూహాన్ని సిద్ధం చేసి శంఖాన్ని పూరించాడు. ఏ పరిస్థితులలోనూ సైంధవుడు అర్జునుడికి దొరకకూడదు. సూర్యాస్తమయం వరకు సైంధవుని కాపాడాలి. అర్జునికి దొరకకుండా చూసుకోవాలి. సైంధవుని దాకా రాలేకపోతే అంతే, యుద్ధం అయిపోయింది. శకట వ్యూహం తీర్చిదిద్ది పడమటి సగభాగంలో గర్భవ్యూహంగా పద్మవ్యూహాన్ని నిర్మించాడు. సూచీ వ్యూహంలో ఉండే కేంద్రస్థానంలో సైంధవుని నిలబెట్టి చుట్టూ దుర్యోధనుడు, భూరిశ్రవుడు, కర్ణుడు, శల్యుడు, అశ్వత్థామ, కృతవర్మ, వృషసేనుడు, కృపాచార్యులు కలిపి వాళ్ళందరినీ ఉంచి దుర్యోధనుని వద్ద ఉన్న బలగాలలో శ్రేష్టమైన పద్నాలుగు వేల ఏనుగుల్ని, అరవై వేల రథాలని, లక్ష గుర్రాలని, పది లక్షల కాల్బలాన్ని సైంధవుని చుట్టూ మోహరించాడు. ఇంతమంది వీరులను రక్షణగా అమర్చాడు. ఈ కారణం చేత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సైంధవుని దాకా అర్జునుడు వెళ్ళడానికి వీలు లేని పరిస్థితిని కల్పించాడు. వ్యూహం భేదించి అర్జునుడు వెళ్ళడానికి వీలు లేకుండా తాను మొదట్లోనే నిలబడ్డాడు. దుర్మర దుర్మర్షణుడు అనేటటువంటి ఒక రాజు, మీరందరూ ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది, నేను ఒక్కడనే అర్జునుని యుద్ధం చేసి పడగొట్టేస్తానని అక్కర్లేని ప్రతిజ్ఞలు కర్ణుళ్లా చేసి బయలుదేరాడు. అర్జునుడు చూసి వాటి యుద్ధంలో ఇతడే ప్రథమ కవళం కావాలని యుద్ధం మొదలుపెట్టాడు. అర్జునుడు దేవదత్తం అనే శంఖాన్ని, కృష్ణ పరమాత్మ పాంచజన్యం అనే శంఖాన్ని పూరిస్తే వచ్చినటువంటి శబ్దం దిగంతముల వరకు వ్యాపించిందిట. ముందుకు వెళ్ళిన దుర్మర్షణుడు అర్జునుతో యుద్ధం చేయలేక పారిపోయాడు. వ్యూహంలో వెళ్లకుండా అడ్డుపడతానన్న దుశ్శాసనుడు అర్జునుని ప్రతాపం తట్టుకోలేక ద్రోణాచార్యుల చాటికి పారిపోయాడు. అర్జునుడు ద్రోణాచార్యుని వారిని చూసి నమస్కరించి, గురుదేవా, మీరు నాకు ఇవాళ గొప్ప శుభాన్ని చేకూర్చాలి. ఎందుచేతంటే నన్ను పాండురాజు, ధర్మరాజు, శ్రీకృష్ణ పరమాత్మ ఎంత ప్రేమతో చూస్తారో మీరు కూడా అంత ప్రేమగానూ చూస్తారు. మిమ్మల్ని ప్రార్థన చేసి మీరు అనుగ్రహించి అనుమతిస్తే ఈ వ్యూహాన్ని ఛేదించి లోపలికి పెడతాను అన్నాడు. అని, గురుదేవా, మీరు నాకు మీ కుమారుడైన అశ్వత్థామకి ఇద్దరికీ మధ్యలో భేదాన్ని చూపించలేదు. మీ కడుపున పుట్టిన అతనిని ఎంత ప్రేమతో పెంచి పెద్ద చేస్తారో నన్ను అంత ప్రేమతోటి చూశారు. ఆ ద్రోహి అయిన సైంధవుని సూర్యాస్తమయం లోపల సంహరిస్తానని ప్రతిజ్ఞ చేసి ఉన్నాను. దయతో నా ప్రతిజ్ఞ నేను నెరవేర్చుకోవడానికి వీలుగా వ్యూహంలోకి ప్రవేశించి యుద్ధం ప్రారంభించడానికి అనుమతి కటాక్షించమని ప్రార్థించాడు. అర్జునుడు చేసిన ప్రార్థనకి ద్రోణాచార్యులు వారి పెదవుల మీద చిన్న నవ్వు కనబడింది. ఎందుకంటే ఇది కాల సంబంధమైన విషయం. సైంధవుని సూర్యాస్తమయం లోపల సంహరించడం అయిపోవాలి. ద్రోణాచార్యుల వారిని గెలిచి లోపలికి వెళ్ళాలని అర్జునుడు ప్రయత్నం మొదలు పెడితే కాలహరణం అయిపోతుంది. కేవలం పౌరుష ప్రతాపాలను ప్రదర్శించడం ఒకటే కాకుండా సమయోచిత ప్రజ్ఞ కూడా అవసరం. ఒకటి, గురువుగారికి నమస్కారం చేసి అనుమతిని తీసుకుని వెళ్ళిపోతే ద్రోణుడు తీవ్రమైన స్థితిలో అర్జునుని నిగ్రహించే ప్రయత్నం చేయడు. రెండవది, గురువుగారి ఆశీర్వచనం ఉంటే తన కార్యం నెరవేరుతుందన్న ప్రగాఢ విశ్వాసం అర్జునుడికి ఉంది. అర్జునుడు చేస్తున్న ప్రయత్నానికి సందర్భోచితమైన బుద్ధికి ఆచార్య వాళ్ళు ఎంతో సంతోషించారు. అయినా కూడా నన్ను గెలవకుండా ఎలా సైంధవుని చేరుకుంటావు అంటూ గుర్రాలని రథాన్ని తోలుతున్న కృష్ణ పరమాత్మ అర్జునుడు మునిగిపోయేటట్టు, అంటే కృష్ణ పరమాత్మ అర్జునుడు ఇద్దరూ కూడా మునిగిపోయేటట్టు బాణ పరంపరలను ప్రయోగించాడు. ద్రోణుడికి అర్జునుడికి భీకరమైన సమరం జరుగుతోంది. ఆ స్థితిలో పరమాత్మ అర్జునుడితో ఇప్పుడు ద్రోణుడితో యుద్ధం చేయడం అంత ప్రధానం కాదు, సైంధవుని చంపడం ప్రధానం. ఆలస్యం కానీయకుండా ఆచార్యుని ఇక్కడితో వదిలిపెట్టి శకట వ్యూహాన్ని భేదించే ప్రయత్నం చేయమని చెప్పాడు.
అర్జునుడు వ్యూహంలోకి ప్రవేశించే ప్రయత్నం ప్రారంభం చేశాడు. కృష్ణ, నువ్వు ఎలా నిర్దేశిస్తే అలాగే కార్యాన్ని నెరవేరుస్తానని సమ్మతి తెలిపే పరమాత్మ ద్రోణునికి ప్రదక్షిణపూర్వకంగా రథాన్ని నడిపాడు. ప్రదక్షిణం చేశారు అంటే విశేషమైన గౌరవాన్ని ప్రకటించారు అని గుర్తు. అందుకే ఎప్పుడూ కూడా ప్రదక్షిణంగా చేసేటప్పుడు కుడివెంపుగా చేసిన ప్రదక్షిణం ఎప్పుడూ కూడా గౌరవ సూచకమే. ఆ విధమైన గౌరవాన్ని ప్రకటిస్తూ పరమాత్మ రథాన్ని ద్రోణుని చుట్టూ ప్రదక్షిణ పురస్కారంగా తోలగా అర్జునుడు బాణవర్షం కురిపిస్తూ వెళ్ళిపోతుంటే ఆచార్యవారు చూసి, నీ అంత నువ్వు స్వేచ్ఛగా ప్రవర్తించాలనుకుంటున్నావు, నేను ఇక్కడ యుద్ధానికి ఉండగా నాతో యుద్ధం చేయడం, శత్రువుని చంపడం మానేసి నువ్వే ఒక విధి విధానాన్ని నిర్ణయించుకుని ఇలా ప్రదక్షిణ పురస్సరంగా వెళ్ళిపోవడం బావుందా అని ప్రశ్నిస్తే అర్జునుడు రథంలో వెళుతూనే సమాధానం చెప్పాడు. ఏమని? మహానుభావ, మాకు మీరు గురువు, శత్రువు కాదు. మీరు నిలిచారు, యుద్ధం చేసి తీరాలి, మిమ్మల్ని చంపడం అన్న మాట రానే రాదు. మీతో యుద్ధం చేసి గెలవడం అన్నది శివుడుకు సాధ్యమేమో కానీ అన్యులకు కాదు. మిమ్మల్ని గెలిచి వ్యూహంలోకి వెళ్ళాలనుకోవడం సాధ్యం కాదు. నేను వ్యూహ ప్రవేశం చేస్తానని చెప్పి బయలుదేరుతుంటే ద్రోణుడు అర్జునుని రథాన్ని కమ్ముకుంటూ వచ్చి యుద్ధం చేస్తూనే ఉన్నాడు. ఇద్దరి మధ్య ప్రబలమైన యుద్ధం జరుగుతూనే ఉంది. కృతవర్మ అర్జునుని రథానికి అడ్డు వచ్చాడు. ఇద్దరి మధ్య యుద్ధం ప్రారంభమైంది. వాడి బాణాలను ప్రయోగించి కృతవర్మను మూర్ఛలు చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు యుద్ధం జరుగుతుండగా కొంత సమయం పడుతుంది కనుక ఆ రోజు కృష్ణ పరమాత్మ కాలానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. ఎంతో తొందరగా వీరులను దాటుకుంటూ వెళ్ళాలి తప్ప కనబడిన వాళ్ళందరినీ చంపడం ప్రయోజనంగా పెట్టుకుంటే సైంధవుని దగ్గరికి చేరేటప్పటికీ ఆలస్యం అయిపోయి సూర్యాస్తమయం అయితే అర్జునునికి ప్రమాదం ఏర్పడుతుందని అర్జునుని హెచ్చరిస్తే కృతవర్మ మూర్ఛపోయేటట్టుగా చేసి ముందుకు చొచ్చుకుని వెళ్ళిపోతున్నాడు అర్జునుడు. ఎందరో మహావీరులను సంహరించడానికి ప్రయత్నం చేస్తూ వ్యూహంలోకి వెళ్ళిపోతున్నాడు. శృతాయుధుడనే వీరుడు వరుణుని కుమారుడు. ఆయనకి వరుణుడు ఒక గొప్ప గదనిచ్చాడు. అది చేతిలో ఉన్నంతసేపు ఆయన శత్రువులను సంహరించగలడు. అంతే తప్ప ఆయన శత్రువుల చేత సంహరించబడడం అనేది అంత తేలికైన విషయం కాదు. యుద్ధానికి సిద్ధంగా లేని వ్యక్తి మీద ఆ గదను ప్రయోగించకూడదు. ప్రయోగిస్తే అది ప్రయోగించిన వాడిని చంపేస్తుంది. ఆ విషయం శృతాయుధునికి తెలుసు. కృష్ణ పరమాత్మ చేస్తున్న రథసారథ్య ప్రౌఢిలో అర్జునుడు తనకు దొరకకుండా చేస్తున్నాడు అన్న అక్కసుతో యుద్ధం చేయకుండా రథాన్ని తోలుతున్న కృష్ణుడి మీద కోపంతో గదను వేస్తే అది అప్పుడే వికసించిన పుష్పమాలగా స్వామి మెడలో పడి మళ్ళీ తిరిగి వచ్చి శృతాయుధుని చంపేసింది. గద వచ్చి చంపే లోపల అర్జునుడు శృతాయుధుని రెండు చేతులు నరికేశాడు. తర్వాత కాంభోజరాజు సుదక్షిణుడు అర్జున్ని ఎదుర్కొన్నాడు. తీవ్రమైన వాడి బాణాలను ప్రయోగించగా, అంటే కొసగా ఉన్న బాణాలు, వాడి బాణాలంటే, ఆయన మరణించాడు. అర్జునుడు ముందుకు వెళ్ళిపోతున్నాడు. శూరసేన, శిబి, వపాతి మొదలైన వాళ్ళు అర్జునుని రెండు పక్కలా చేరి వేల సంఖ్యలో బాణాలను ప్రయోగించారు. శ్రీకృష్ణ పరమాత్మ ప్రేరణ చేత అర్జునుడు ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించగా అది వివిధాయుధ ఆకారాలలో విజృంభించి చుట్టుముట్టిన అందరూ శరీరాలు చిన్న చిన్న ముక్కలైపోయి రథాలన్నీ నుగ్గైపోయేటట్టుగా హతమారిపోయేటట్టు చేసింది. చాలా క్లిష్టమైన సన్నివేశాన్ని సూర్యాస్తమయం లోపల సైంధవుని చంపేయడం పూర్తవ్వాలి. కాలం ఎవరి కొరకు ఆగదు కదండి, నిరంతరం వెళ్ళిపోతూనే ఉంటుంది. కాలం మీద దృష్టి పెట్టి తొందర తొందరగా వెళ్ళాలని చెప్పి యుద్ధం చేయకుండా వెళ్ళడానికి అది రహదారి కాదు. కేవలం సూర్యాస్తమయం లోపల సైంధవుని చేరకుండా ఉండేలా చేయడమే లక్ష్యంగా ఉన్న కురువీరులు అర్జునుడికి అడ్డు వస్తూ ఉంటే అంతమందిని తెగటారుస్తూ యుద్ధం చేయడం, రథాన్ని నడపడం కృష్ణుడికి చాలా కష్టసాధ్యమైన విషయం. ఈ ఇద్దరి సమన్వయంతో ఆ రోజు అంత గొప్పగా యుద్ధం జరిగింది. దుర్యోధనుడు పురికొలపగా కాళింగులు, దక్షిణ దిక్కులో ఉండే అంగబలాలు, అనేక మందితో కూడుకున్న గుంపులు, ఏనుగులు పెద్ద పెద్ద సమూహాలతో కలిసి విజృంభించి అర్జున్ని ఎదుర్కొన్నాయి. గాండీవానికి సంబంధించిన బాణ పరంపర చేత ఏనుగుల గుంపులను ముక్కలు ముక్కలుగా తరిగేసి వచ్చిన సైన్యమంతటినీ అందరూ ఆశ్చర్యపడే రీతిలో సంహరించాడు అర్జునుడు. యవనులు, శకులు మొదలైన వాళ్ళందరూ గుంపులు గుంపులుగా వేల మంది సైనికులు వచ్చి పడితే అడవిని దావాగ్ని ఎలా కాల్చేస్తుందో అలా అర్జునుడు అందరినీ సంహరిస్తూ ముందుకు వెడుతున్నాడు. వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు, కానీ అర్జునుడికి ఐదు నిమిషాల వ్యవధి లేదు. యుద్ధం చేస్తూ ముందుకు వెడుతూనే ఉన్నాడు. వ్యూహాన్ని భేదించి ఇంతమందిని సంహరించి చాలా దూరం వచ్చేస్తున్నాడన్న బాధ అక్కసగా మారిపోయి చేసేది ఏమీ లేకుండా ఉన్నటువంటి వాడు ఎవరో తెలుసా అండి? దుర్యోధనుడు. ఈ దుర్యోధనుడు అర్జునుడి బలం వల్ల, అర్జునుడి గొప్ప విలువిద్య వల్ల అలా వస్తున్నాడని అనుకోకుండా ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళన్నాడు. ఓ ద్రోణాచార్య, నువ్వు మహాయోధుడివి, నిన్ను అవలీలగా దాటి వ్యూహాన్ని భేదించి లోపలికి వచ్చేశాడా? నిజానికి నీతో యుద్ధం చేయడంలోనే సాయంకాలం అయిపోవాలి, నిన్ను దాటి ఎలా రాగలుగుతాడు? ఒక రకంగా ఆలోచిస్తే దుర్యోధనుని ఆక్రోశంలో నిజం కూడా లేకపోలేదండి. ద్రోణుడికి అర్జునుడంటే మిక్కిలి ప్రీతి కదా. ఇవాళ అర్జునుడికి ప్రాణ సంకట స్థితి. లోపలికి వచ్చే ముందే గురువుగారి ఆశీర్వచనం అనుమతి తీసుకుని యుద్ధానికి వచ్చిన అర్జునుడి మీద ప్రేమ కలిగిన ద్రోణుడు అడ్డుపడి సూర్యాస్తమయం లోపల సైంధవుని చేరకుండా ఉండేటట్లుగా అర్జునుని నిగ్రహిస్తాడా? నిగ్రహిస్తే యుద్ధానికి యుద్ధం మనకి అనుకూలంగా పూర్తయిపోయేదని దుర్యోధనుడు ఆక్రోశించడంలో తప్పు కూడా కనబడలేదు. కానీ ఇవన్నీ తెలియని విషయాలు కావు. ద్రోణాచార్యుడికి అర్జునుడంటే చాలా పక్షపాతమని, అర్జునుడితో యుద్ధం చేయడం నాకు సాధ్యం కాదని చెబుతాడని తెలుసు. తెలిసి ఇంకా ఏదో చెయ్యలేదు అనుకోవడం దుర్యోధనుడి మూర్ఖత్వం. కాబట్టి నిజమేదో తెలిసినప్పటికీ కూడా తప్పంతా అవతల వాళ్ళ మీద వేసేసి వాళ్ళని ఏదో ఒక మాట అంటే కానీ తృప్తిగా ఉండనటువంటి మనస్సులు కలిగినటువంటి జనాలు చాలామంది ఉంటారు ఈ కలియుగంలో, అందులో అనేక మంది. అంటే దుర్యోధను లాంటి వాళ్ళు అన్నమాట వాళ్ళు. కాబట్టి ఆయన విషయం తెలిసినప్పటికీ కూడా దుర్యోధనుడు ఎంతసేపు మనం నెగ్గలేము అన్న విషయాన్ని ఒప్పుకోడు. అవతల వాళ్ళ మీదే తప్పు వేసేయాలి కాబట్టి ద్రోణాచార్యుల వారి మీద తప్పు వెయ్యాలని, అన్నీ తెలిసి తనకి ఏదో జరిగిపోతోందని, ఎవరో ఏదో చెయ్యాలన్న ఆలోచన వాస్తవానికి విరుద్ధంగా ప్రవర్తించడం. ఒక మనిషి జీవితంలో ఓడిపోయేది ఎప్పుడంటే ఏది యథార్థమో ఏది జరుగుతుందో తెలిసి కూడా జరగదేమో అని ఆశ పెట్టుకుని ప్రవర్తించడం, వాస్తవానికి దూరంగా బ్రతుకుదామని అనుకోవడం, జీవితంలో సంఘర్షణను కొని తెచ్చుకోవడమే అవుతుంది. వాస్తవాన్ని వాస్తవంగా అంగీకరించగలిగిన నాడు సంఘర్షణ పడవలసిన అవసరం ఉండదు. ఎవరు సైన్యాధిపతిగా వచ్చినా నిరంతరము సంఘర్షణగానే కొనసాగుతుంది. కాబట్టి ద్రోణుడి దగ్గరికి వెళ్ళి నిన్ను దాటి ఎలా వ్యూహంలోకి వచ్చాడు? నువ్వు తల ఎత్తి కూడా చూడవు, అర్జునుని నిగ్రహించే ప్రయత్నమే చెయ్యవు. నీకున్న పాండవ పక్షపాతం అటువంటిది. పాము కప్ప గొంతులో గొంతుతో అరిస్తే ఎలా ఉంటుందో మా పట్ల నీ ప్రవర్తన అలా ఉంటుంది. పైకి మాతో అనుకూలంగా ఉన్నట్లుగా ఉంటావు. నీ మనసంతా అర్జునుడి వైపు ఉంది. ఒకవేళ మాకు వరమిచ్చినట్టుగా నీకు ఏమీ పర్వాలేదు, అటువైపు యుద్ధం చేస్తున్నా మీ మనసుకు నొప్పి పెట్టకుండా ప్రవర్తిస్తానని అటు కూడా ఏమైనా వరమిచ్చావా అన్నాడు. అవతలవాడి మనసు తూటుపడేటట్లుగా మాట్లాడడం దుర్యోధనుడికి వెన్నతో పెట్టిన విద్యండి. యుద్ధభూమిలో పట్టుకుని పరుషవాక్యాలు మాట్లాడితే చేసేవాడు కూడా చెయ్యడు యుద్ధం కదండి, బాధపడిపోతారు కదండి. అందుకే కదండి భీష్మాచార్యులు వారు ఆపేశారు ఆ రోజు యుద్ధాన్ని. తనంత దానిగా చెప్పుకున్నాడు, శిఖండిని ఎదురుగా పెట్టండి నాకు, నాకు ఇంకా యుద్ధం చేయాలన్న ఇష్టత పోయింది అని. ఇప్పుడు ద్రోణాచార్యుల వారి మీద పడ్డాడు వీడు. ఇంకా అన్నాడు, ఓ ద్రోణాచార్య, నువ్వు ఉన్నావని నమ్మి సైంధవుడు ఎక్కడికి పారిపోకుండా మన సైన్యం మధ్యలో సూర్యాస్తమయం లోపల అర్జునుడు తన తల తరిగేయకుండా కాపాడతావని నమ్మి ఉన్నాడు. ఎక్కడికైనా పారిపోతే బతికుండేవాడు. మనమందరం నిన్ను కాపాడతామని చెప్పాం. నువ్వు అర్జునుని నిగ్రహించగలవని నమ్మి ఉన్నాడు. తేనె పూసిన కత్తిలా నీకు భయం లేదని మాటిచ్చి అర్జున్ని లోపలికి వదిలేశావు. ఇది ఎంత ప్రమాదకరమైన పని పనినని చెప్పి నువ్వు చెప్పావు. నీకు ఆ విషయం తెలియదా? నువ్వు అసలు మనిషివా అని ద్రోణునితో పేచీ పెట్టుకుంటుంటే నాకు ఈ పదవి వద్దని అంటాడేమో అని ఆయనతో తనకు జరగవలసిన పని గుర్తు వచ్చి, ఓ ద్రోణాచార్య, నేను అన్నానని మనసులో కోపం పెట్టుకోవద్దు. సైంధవునికి అడ్డుపడ్డ రాజులు అర్జునుడు వచ్చేస్తున్నాడని బెంగ పెట్టుకున్నారు. అర్జున బారి పడకుండా ఎలాగోలా అడ్డుకో, నీకు ఆ స్ఫూర్తి బుద్ధి ఉన్నాయని బ్రతిమారుకున్నాడు. ద్రోణాచార్యుల వారు దుర్యోధనతో మాట్లాడుతున్నాడు. అయినప్పటికీ కూడా మాట్లాడుతున్నాడు అంటే గురువు గారి యొక్క గొప్పతనం అది. ఎందుకంటే నువ్వు మనిషివా, ఇటువంటి పనులు చెయ్యొచ్చా, నీకు అసలు అక్కడ కూడా నువ్వు అలా ఇలాంటి వరమే ఇచ్చావా, నువ్వు అసలు నిజంగా మా వెంపే యుద్ధం చేస్తున్నావా అని రకరకాల మాటలతో తూట్లు పొడిచేటటువంటి మనిషిని మళ్ళీ మామూలుగా మాట్లాడుతున్నాడు అంటే కేవలం తన శిష్యుడు అన్నటువంటి ఒక్క ప్రేమ చేతే మాట్లాడుతున్నాడు ద్రోణాచార్యుల వారు. ఆయన అన్నాడు, దుర్యోధన, నువ్వు మాట్లాడినా మా అశ్వత్థామ మాట్లాడినా రెండిటికీ భేదం లేదు. అంటే కొడుకుతో సమంగా శిష్యుల్ని చూసుకుంటున్నాడు ఇక్కడ. నా కొడుకు ఎంతో నువ్వంతే, నీ మీద ఏ విధమైన భేదబుద్ధి లేదు. కృష్ణ పరమాత్మ సారథ్య వైభవాని కారణంగా రథం వాయువేగంతో వెడుతోంది. పరమాద్భుతమైన విషయం చెబుతున్నాడు ఆయన. పరమాత్మ రథం నడిపిన తీరు అంత అద్భుతం. ఆ రథం సైంధవుని దాకా వెళ్లకుండా నిగ్రహించడం తేలికైన పది పని కాదు. ఏదో మాట్లాడేస్తున్నావు తప్ప ఈ విషయాన్ని గమనించలేదు. అవతల పాండవులు, పాండవ సైన్యము, విరాటరాజు, ద్రుపదుడు అందరూ వచ్చేస్తున్నారు. వాళ్ళందరినీ నిలువరించాలి, లేకపోతే వాళ్ళు అర్జునుడికి సాయం అవుతారు. సైంధవునికి అడ్డుగా ఉన్న సైన్యాన్ని వాళ్ళు తొందర తొందరగా పడగొడతారు. నేను సైన్యాన్ని నిలువరించాలి. అన్నిటినీ మించి రాజులందరి మధ్యలో నేను ధర్మరాజుని ప్రాణాలతో పట్టుకుని తీసుకువచ్చి నీకు అప్పచెప్పుతా అప్పచెపుతానని ప్రతిజ్ఞ చేశాను. ఇవాళ అర్జునుడు సైంధవుని పట్టుకోవాలన్న బుద్ధితో వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు నాకు ధర్మరాజుని పట్టుకోవడానికి అవకాశం వస్తుంది. నువ్వు అర్జున్ని ఎందుకు వదిలివేశానని అంటున్నావు. నేను పెద్దవాడిని, వృద్ధుడిని. అర్జునుడు నువ్వు ఇద్దరూ కూడా వయసులో ఉన్నవారు. అర్జునుడు ఇంత శక్తిమంతుడని తెలిసి అతనితో శత్రుత్వం తెచ్చుకుని అతడు తన పరాక్రమాన్ని ప్రకటిస్తే నలుగుడి పడి ఎలా అని బెంగపెట్టుకుంటున్నావు. నువ్వు నీ వాళ్ళందరితో కలిసి కృష్ణ పరమాత్మ నడుపుతున్న రథానికి అడ్డుపడి సైంధవుని చేరకుండా చూడు. నీ దగ్గర ఉన్న సైన్యము, యోధులు, నీ సోదరులు, కర్ణుడు, మిగిలిన వారు ఆ ప్రయత్నంలో ఉండండి. నేను ఇటువైపు ధర్మరాజును పట్టుకునే ప్రయత్నం చేస్తాను. నువ్వు తొందరగా బయలుదేరమని చెప్పి అర్జునుడితో నేను యుద్ధం చేయగలనా అంటావేమో. నీకు మంత్రశక్తి చేత నింపబడి ఉండే ఒక గొప్ప కవచాన్ని ఇస్తాను. అది మొదటగా దేవతలను కాపాడడానికి సృష్టికర్త అయిన బ్రహ్మగారు దేవేంద్రుడికి ఇస్తే, ఆయన తర్వాత దానిని అంగీరసుడికి ఇచ్చాడు. ఆయన బృహస్పతికి ఇచ్చాడు. ఆ తర్వాత అగ్నివైశ్యునికి ఇచ్చాడు. అగ్నివైశ్యుడు నాకు ఇచ్చాడని ఆ కవచాన్ని అనేక మంత్రాలతో అభిమంత్రించి మంత్రశక్తిని నింపి ఈ కవచాన్ని కట్టుకుని అర్జునుడికి ఎదురు వెళ్ళి పిడుగుల వంటి బాణాలను ప్రయోగించినా అవి ఈ కవచాన్ని భేదింపలేవు. అందుకని నువ్వు ఎంతసేపైనా అర్జునుడితో యుద్ధం చేయగలవు. నువ్వు ఎదురు నిలబడి అర్జున్ని ఆపమని మంత్రపూరితమైన కవచాన్ని ఇచ్చాడు. దుర్యోధనుడు ఆ కవచాన్ని కట్టుకుని అర్జున్ని నిలవరించే ప్రయత్నంలో యుద్ధానికి బయలుదేరాడు. ద్రోణాచార్యునికి దృష్టద్యుమ్నుడికి భయంకరమైన పోరు ప్రారంభమైంది. ఆకాశంలో సూర్యుడు ఎప్పుడూ ఉంటూ ఉంటాడు. అయితే భూదేవి ఇవాళ ఇద్దరు సూర్యులను ప్రకాశింపచేస్తానని మోస్తున్నదా అన్నట్లుగా ద్రోణ దృష్టద్యుమ్నుల మధ్య యుద్ధం జరుగుతుంటే వాళ్ళిద్దరూ అలా వెలిగిపోతున్నారట. భూమి మీద ఉన్న ఇద్దరు సూర్యుల అన్నంత తేజస్సుతో యుద్ధం చేశారు. సాత్యకి జోక్యం చేసుకుని ద్రోణుడు దృష్టద్యుమ్నుని మీద ప్రయోగిద్దామనుకున్న ఆయుధాలను తొలగదోశాడు. దానితో పెద్ద పులి నోట్లో తినడానికి పెట్టుకున్న మాంసపు పుక్కను బయటకు లాగితే ఎంత బాధపడుతుందో అలా ఆక్రోశించిన ద్రోణుడు ఆయుధాలను బొమ్ము చేసిన సాత్యకి మీద యుద్ధానికి వచ్చాడు. ఇద్దరి మధ్య ధర్మరాజున్న వైపు భయంకరమైన యుద్ధం సాగుతోంది. ఇలా సాగుతున్న సమయంలో అర్జునుడు పరమాత్మ సైంధవుడు ఉన్న దిశగా ముందుకు వెళుతున్నారు. ఆ సమయంలో వైరివీరులు ప్రయోగించిన బాణపు ములుకులు గుర్రాలకు గుచ్చుకున్నాయి. అవి విశేషంగా బడిలిపోయాయి, నీరసపడ్డాయి. ఆకలి వేస్తున్నది, దాణా తినాలి. వాటికి ఒకసారి వెన్నుపాము నీ వెన్నుపాము నీటితో తడపాలి. ఇవి కడుపు నిండా నీళ్లు తాగితే తప్ప వాటికి సైంధవుని దాకా వెళ్ళడానికి ఓపిక సరిపోయేటట్టు లేదు. ఉత్సాహం పొందాలి అంటే గుర్రాలకు అలసట తీరే మార్గం చెయ్యాలి. కృష్ణుడు అర్జునుడితోటి విషయాన్ని తెలియజేశాడు. గుర్రాలను రథం నుంచి విప్పి వాటి మీద ఉన్న జీను పగ్గాలు తొలగించి ఒళ్ళంతా నిమిరి వాటి సేద తీర్చు. తర్వాత రథం ఎక్కి సైంధవుని దగ్గరికి బయలుదేరదామన్నాడు. ఒక పక్క సూర్యాస్తమయం లోపల వెళ్ళాలి, ఒక పక్క చుట్టుముట్టిన సైన్యం, ఒక పక్క బడిలిపోయిన గుర్రాలు.
కృష్ణ పరమాత్మ రథానికి ఉన్న గుర్రాలను విప్పి బాణపు ములుకులు పోయేటట్టుగా చేసి వాటి వళ్ళంతా తోమి సేద తీరుస్తుంటే అర్జునుడు నేల మీదనే నిలబడి గాండీవం ద్వారా పరమ భయంకరమైన యుద్ధం చేస్తూ వచ్చిన ప్రతి వీరులను పడగొడుతున్నాడు. ఈ రకంగా యుద్ధం అయిపోతున్నప్పుడు సూర్యాస్తమయం లోపల సైంధవుణ్ణి సంహరించగలిగాడా అర్జునుడు, లేక ఏం చేశాడు అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.